అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద కలంకారీ డిజైన్స్ శారీస్ చూపిస్తాను. ఒక్క 4-5 కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇది మనకి కాటన్ ఫీలే ఉంటుంది అనమాట. బాందిని స్టైల్లో ఇలా పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది. 2 సైడ్స్ బార్డర్, ఇట్లా బాందిని స్టైల్లో 2 సైడ్స్ బార్డరు. ఇది బ్లౌజ్. ఏ మెయింటెనెన్స్ ఉండదండి, స్టార్చ్ అవసరం లేదు, రోలింగ్ కూడా అవసరం లేదు. కొంచెం దగ్గరగా మీకు ప్రింట్ చూపిస్తాను. ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. 2 సైడ్స్ ఇలా బాందిని డిజైన్, 2 కలర్స్తో ఇలా బాందిని వచ్చి కొంచెం పెద్ద బోర్డరు. ఇది బ్లౌజ్. ఇది 1 మీటర్ ఉంటుంది, 85 అలా ఉంటుంది. అంటే శారీ పన్నా కాబట్టి మీకు 90 వచ్చేస్తుంది. Emerald green navy blue colour కాంబినేషన్లో బాందిని చూడండి. వైట్ గ్రీన్ కలర్ బాందిని ఇలా నేవీ బ్లూ కలర్ మీద చాలా బాగా కనిపిస్తుంది కదా. ఈ శారీ అయితే ఇలా ప్రతి శారీ ఇంతే, కలర్ కాంబినేషన్స్ వేరే ఉంటాయండి. చూసారా, చాలా బాగుంది కదా. 1500 అండి, 1500 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. డిజైన్ చూడండి, మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇదైతే మీకు గంజి పెట్టాల్సిన పని ఉండదు, రోలింగ్ ఉండదు, ఐరన్కి ఇచ్చుకుంటే సరిపోతుంది. 560 శారీస్ ఉంటాయండి. 5 మీటర్స్, 60 సెంటీమీటర్స్. హైట్ కూడా బాగానే ఉంది, ఎవరికైనా సరిపోతుంది హైట్ కూడా. ప్రతి శారీకి ఇదే డిజైన్, కలంకారీ టైప్ డిజైన్ వస్తుంది. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది కదా. లైట్ కలర్స్ అంటే చాలా బాగుంటాయండి. లైట్ పేస్టల్ కలర్ మీద ఇలా కలంకారీ డిజైన్ వచ్చి 2 సైడ్స్ థిక్ మెరూన్ కలర్ అండి, చింతపిక్క కలర్ అనమాట. థిక్ మెరూన్ కలర్తో ఇలా బోర్డర్స్ వచ్చాయి. ఇది బ్లౌజు. బ్లౌజు 90 ఉంటుందండి కరెక్ట్గా. చూసారా, ఇలా వేసుకుంటే బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బాందిని డిజైన్ వచ్చేసింది కాబట్టి వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు, డ్రై వాష్ ఏం అవసరం ఉండవు. చాలా స్మూత్ క్వాలిటీ అండి, అంత ఫాలింగ్ కూడా ఏమీ ఉండవు అనమాట. మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటే మీకు తెలుసు కదా, కాటన్ ఫీలే ఉంటుంది. 1500 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీ చూడండి, కాంబినేషను ఎప్పుడూ మనం చూసే కాంబినేషనే, కానీ చాలా బాగుంది కదండి. వైట్ వచ్చి రెడ్ మీద వైట్ ఎల్లో కలర్తో బాందని వచ్చింది కాబట్టి చాలా లుక్ ఉంది. ఇది పళ్ళు.
ఎల్లో అండి, మంచి డార్క్ మస్టర్డ్ ఎల్లో. ఇది బ్లౌజ్. బ్లౌజ్ హైలైట్ అండి, బాందిని ఉంది కదా, చూసారా? చాలా అందంగా ఉన్నాయి కదండి saris combinations. Grey snuff colour combination అండి ఇది. చూసారా పళ్ళు ఇది. బాడీ కలర్ గ్రే అండి. గ్రే మీద రెడ్, ఎల్లో, గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో డిజైన్ ఉంది. Two sides border muslin crepe అండి ఇవి. స్మూత్ క్వాలిటీ అనమాట. కాటన్ ఫీలే వస్తుంది. కాటన్ కట్టుకునే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. 5 మీటర్స్ 60 సెంటీమీటర్స్ శారీస్ ఉంటాయండి. 90 బ్లౌజ్ ఉంటుంది అనమాట. చూడండి, దగ్గర నుంచి కలర్ చూపిస్తాను. ఇది గ్రే డార్క్ అండి, డార్క్ గ్రే అనమాట. ఇది బ్లౌజ్. చూసారు కదండి మస్లిన్ క్రేప్ శారీస్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన ఉన్న 888 నెంబర్కి ఆర్డర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.